హాయ్ అండి, welcome back to my channel. ఆలూ టమాటో కర్రీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక పావు కేజీ ఆలుగడ్డలను పొట్టు తీసేసి ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో పెట్టుకున్నాను. ఒక మూడు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఒక రెండు పావుల ఆయిల్, అందులో పోపు దినుసులు వేసుకొని వేడి కానివ్వాలండి. వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపాక ఇందులో మనం కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకుందామండి. ఆలుగడ్డ ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చు, నేనైతే ఉడకబెట్టుకోలేదండి. ఇందులో సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మగ్గనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా వేసుకొని మూత పెట్టుకుందామండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడే కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ధనియాల పొడి half spoon, garam masala half spoon వేసుకొని కలుపుకుందాము. గరం మసాలా వేసుకోవడం వలన ఆలు కర్రీ కర్రీ అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం.
మూత తీసి చూద్దాము. Wow, tasty tasty aloo tomato curry ready అండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీతోటి, అన్నంతోటి, పుల్కాతోటి చాలా బాగుంటుంది. ముద్దపప్పుతో సైడ్ డిషెస్గా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.